అండి. మాది ఫినిక్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఈ నెలలోనే ఆరంభించామండి. మా వైఫ్ వచ్చేసి చాందిని, కోట్ల చాందిని అండి. ఆవిడ వచ్చి gynecologist, infertility specialist and cosmetic gynecologist. So చాలామంది చాలా చాలా విషయాలు చెప్పారు సార్. మా సెక్టర్లో ఉన్న ప్రాబ్లమ్స్ నేను చెప్పడానికి నేను ఒక 4 పాయింట్స్ చెప్తాను sir. Sorry, I take 3 more or 5 more minutes. ఇప్పుడు మొన్న మా హాస్పిటల్ ఇన్విటేషన్కి ఒక సో కాల్డ్ ఒక పెద్ద డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం సార్, ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి. ఆయన అన్న మాట ఏంటంటే, పొట్లాలు కట్టుకునే వాళ్ళు మీరు కూడా పెద్ద హాస్పిటల్ కట్టేశారండి అన్నారండి.
చాలా అవమానాలు జరిగినాయి మాకు వాస్తవం.
ఇది ఎలా తీసుకున్నారో మాకు తెలియదండి. ఎందుకంటే మేము ఛాలెంజ్గా తీసుకున్నాం. So we are standing here today. I can proudly tell that మేమిద్దరం కూడా ఆల్మోస్ట్ 7 to 8 different స్టేట్స్లో వర్క్ చేసి రాజమండ్రి వచ్చామండి. పోస్ట్ ఎంఎస్ తను నేను కలిపి 8-9 సంవత్సరాలు పనిచేసి రాజమండ్రికి వచ్చి కూర్చున్నామండి. పని రాక కాదు, వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళకూడదు ట్రైనింగ్ అనే ఒక ఉద్దేశంతో వచ్చి కూర్చున్నాం సార్ ఇక్కడ. అలాంటి వాళ్ళు పొట్లాలు కట్టుకున్నారు అనేసరికి చాలా బాధపడ్డాం. కానీ ఎవరికి చెప్పుకోవాలి? ఎందుకంటే so called famous people, so called big doctor in the society. So మరి వాళ్ళే అట్లా బిహేవ్ చేస్తే I don't know what it is, but మిగిలిన వాళ్ళు ఎప్పుడైనా నెక్స్ట్ అట్లా చేయడానికి ఇబ్బంది పడతారు సార్. డెఫినెట్లీ నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా హాస్పిటల్ పెట్టినప్పుడు అట్లాంటి వాళ్ళు పిలవడానికి వెళ్ళడానికి కూడా ఆలోచిస్తారు. సో మాకు ఇట్లాంటప్పుడు మాకు కొంచెం సపోర్ట్ సిస్టమ్ అనేది ఏదైనా ఉంటే కొంచెం will be better. That is my personal opinion sir. I'm not criticizing anyone, sorry.
అది ఇందాక చెప్పేది అదే.
ఇప్పుడు సార్
సార్ ఇందాక చెప్పేది అదే సార్. డెఫినెట్గా ఏ ప్రాబ్లం వచ్చినా మాకు కాల్ చేయండి, డెఫినెట్గా అటెండ్ అవుతాం. మా చేతనైన సహకారం మేము చేసి పెడతాం. అలాగే మాకు అవసరమైన సహకారం మీరు చేసి పెట్టండి, అదే అన్నాను నేను.
సార్ ఇందులో ఏంటంటే సార్, ఒకటి పేషెంట్ వస్తారు, మేము ట్రీట్మెంట్ ఇచ్చేస్తాం. ఒక చిన్న విషయం మీరు గ్రహించాల్సింది ఏంటంటే, పేషెంట్స్ కూడా ఈరోజు కొంచెం తెలివి ఎక్కువ ఉంటుంది పాపం మనకి, చాలా వెరీ ఇంటెలిజెంట్ అనే డాక్టర్. ఏమవుతుందంటే మేము ఒక ఫైనల్ బిల్ వేసిన తర్వాత సార్ ఫోన్ చేస్తారు, సార్ మాకు ఫోన్ చేస్తారు. సో సార్ పేరు చెప్పి ఒక 1000 2000 తగ్గిస్తాం. సార్ ఫోన్ చేస్తారు, మళ్ళీ 1000 2000 తగ్గిస్తాం. సార్ ఫోన్ చేస్తారు, మళ్ళీ 1000 2000 తగ్గిస్తాం. At the end of the day
zero.
మేము వితౌట్ ప్రాఫిట్ చేసిన రోజులు కూడా ఉంటాయి, డెఫినెట్లీ ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అది ఎక్స్పీరియన్స్ చేసిందే ఉంటుంది. ఎప్పుడైనా మేము ఒకవేళ చెయ్యలేకపోతే మీరు తప్పుగా అనుకోరు, నేను ఫోన్ చేశాను అయినా కూడా వీడు తగ్గించలేదని మాత్రం తప్పుగా తీసుకోవద్దండి. ఎందుకంటే ఇది చాలా practical problem, all of us are facing this. Third point sir.
మేము అసలు బిల్లు దగ్గరే అడగలేదు ఎప్పుడు కూడా.
సార్ అది మీ మంచితనం
మిగతా వాళ్ళు కూడా మన వైశ్యాస్ కూడా ఎవరు అడగరు, సర్వీస్ ఒకటే చేసి పెట్టండి అంటారు.
సార్. అది మీ మంచితనం సార్, అందరూ అలా ఉండరు కదా.
మీరు అడగరు, చాలా మంది అడుగుతారు.
చాలా మంది అడుగుతారు, ఇది ప్రాక్టికల్ ప్రాబ్లమ్ సార్.
మన వైశ్యాస్.
నువ్వెప్పుడు అడగలేదు చెప్తున్నాను.